కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ పరిధిలో మొదటి కార్యక్రమంగా గన్నవరం పామర్తి నగర్ సెంటర్లో స్థానిక ఎస్వీఆర్ ఫంక్షన్ హాల్ నందు రెవరెండ్ డాక్టర్ జి అశోక్ జాన్ ఆధ్వర్యంలో గన్నవరం నియోజకవర్గ యునైటెడ్ పాస్టర్స్ నిర్వహణలో పాస్టర్స్ ఫ్యామిలీస్ మహా క్రిస్మస్ సెలబ్రేషన్స్ పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ, క్రీస్తు పుట్టుక ప్రపంచమంతా సంతోషకరమని, ఆయన జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా పండుగలా జరుపుకుంటారని, క్రీస్తు జన్మించినప్పుడు ముగ్గురు జ్ఞానులైన రాజులు ఆయన్ను పూజించారని, ప్రజలంతా క్రీస్తు మార్గంలో నడుచుట వలన పరలోక ప్రాప్తి లభిస్తుందని వివరించారు. ఈ నేపథ్యంలో United Pastors Council Board of Directors అందరూ కలిసి పండు మద్దాలను ఆయన కుటుంబ సభ్యులకు శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చాలు అందించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాస్టర్స్ కుటుంబ సభ్యులు అందరూ కలిసి కేక్ కట్ చేసి విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెవరెండ్ డాక్టర్ జి అశోక్ జాన్ మీడియాతో మాట్లాడారు. జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా పండుగలా జరుపుకుంటారని అన్నారు.
నేను బ్రదర్ అశోక్ జాన్. ఈరోజు గన్నవరం నియోజకవర్గం యునైటెడ్ పాస్టర్స్ కౌన్సిల్ తరపున పాస్టర్స్ ఫ్యామిలీస్ అందరికీ కూడా ఈ మహా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. సుమారుగా ఏడెనిమిది వందల మంది పాల్గొని ప్రభు దీవెనలు పొందుకున్నారు. యేసు ప్రభు వారు చీకటిలో ఉన్న వారికి వెలుగునివ్వడానికి వచ్చి ఉన్నారు అనే ఒక సందేశాన్ని అనేక మందికి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ సంతోషంగా ఆనందించారు. అలాగనే రాబోయే సంవత్సరంలో ఇంకా మేము ప్రణాళికలు రూపొందిస్తూ జిల్లా స్థాయిలో ఈ సేవకులందరినీ కలుపుకొని ఐక్యంగా ముందుకు సాగాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాం. సో ఆ ప్రకారం ప్రజలందరికీ కూడా దేవుడు శాంతి సమాధానం సమకూర్చాలని, దేశాన్ని చల్లగా చూడాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం.
గన్నవరం నియోజకవర్గ United Pastors Council Board Director Pastor Outapalli Ramesh Paul మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గన్నవరం నియోజకవర్గ United Pastors Council Board of Directors, Pastors Fellowship అధ్యక్షులు, వివిధ గ్రామాలకు చెందిన పాస్టర్స్ కుటుంబ సభ్యులు, పెద్ద ఎత్తున క్రైస్తవ విశ్వాసకులు పాల్గొన్నారు.
గన్నవరం నియోజకవర్గ పాస్టర్స్ కౌన్సిల్ ద్వారా ఈరోజు జరిగిన మెహా మెగా క్రిస్మస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అలాగే ఆరు వందల ఏడు వందల మంది దైవజనులు దైవజనులు ఈ కూడికలో పాల్గొన్నారు. ఈ కూడిక అనంతరం కూడా అందరికీ ప్రేమను ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు క్రీస్తు యొక్క జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడానికి దేవుడు కృప చూపారు. అలాగే రాబో రోజుల్లో దేవుని యొక్క సువార్తను విరివిగా ప్రకటించడానికి, అలాగే దైవజనుల మధ్య ఐక్యత సమాధానంతో దేవుని నింపినందుకు మేము ఈ యొక్క కౌన్సిల్ ద్వారా, బోర్డ్ మెంబర్, బోర్డ్ డైరెక్టర్ ద్వారా వారికి ప్రత్యేకమైన ఆ అభినందనలు తెలియపరుస్తున్నాను. ఇలాంటి యొక్క మహా ఆ, క్రిస్మస్ సభలు రాబోయే దినాల్లో రెండు వేల ఇరవై ఆరులో ఘనంగా జరిగించాలని నెల తర్వాత నెల అందరూ కూడా తీర్మానం చేయడం జరిగింది. అందును బట్టి మేము ఎంతగానో ప్రభుని మహింపరుస్తున్నాం. ఈ యొక్క మహా క్రిస్మస్ వచ్చిన ప్రతి ఒక్కరికి మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
వచ్చినా సరే అందులో నుంచి ముందుగా నేను దశమ భాగాన్ని విడగొట్టి దేవునికి సేవలో పాలు పంపులు పొందుతాను, దైవ సేవకులకు ఇస్తాను, మీటింగ్స్ పెడతాను. దాని తర్వాతే మిగిలింది ఇదో నేను వాడు వాడుకోవాలని ఆశపడతాను. కాబట్టి మీరు కూడా మరి ఈ తూర్పు దేశపు జ్ఞానులు విలువైనటువంటి బహుమతులు, వీరు ఖగోళ శాస్త్రవేత్తలు అంటండి, రాజులంట, సామాన్యమైన మనుషులు కాదంట. మరి వీరెంతో త్యాగం చేసి దూరం ప్రయాణం చేసి ప్రభువును కనుగొని, మరి మనం ప్రభువును కనుగొనకపోతే, మన గ్రామాలలో ప్రజలు ప్రభువును తెలుసుకోకపోతే దాని బాధ్యత మనదే. కాబట్టి దైవ సేవకులుగా నీవు నీ గ్రామాన్ని నువ్వు రీచ్.